Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు వచ్చేసి 14వ తేదీ ఏప్రిల్ 2025. మా ములకలచెరువు మార్కెట్ రేట్ల గురించి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే చిన్న లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంతో ఎంకరేజ్ చేసి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈ వీడియోలో రేట్లు సన్నము, నాజూకు, మీడియం సైజు త్రీ రేట్ కాయలు వచ్చేసి 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 70 రూపాయల నుండి 120 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. అలాగే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల నుండి 200 అయితే టాప్ రేట్లో నిలిచింది. ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ టాప్ అండ్ టాప్ rate వచ్చేసి 200. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చివరి వరకు అయితే చూసి please like and subscribe, share అయితే చేయండి. బెల్ బటన్ నొక్కితే మరింత ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది.